మహాప్రాణాక్షరమైనటువంటి భా, దీనికి అధిదేవత శ్యామల. భా అనే బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రము శ్లోక రూపంలో ఇలా చెబుతుంది. భకారం భద్రకాళీయం రక్తం భార్గవస్మృతం వశీకరం జగత్ లభ్యం భూతప్రేత భయావహం. భకార ధ్యానాన్ని సిద్ధ శృంభర తంత్రము శ్లోకంలో ఇలా చెబుతున్నారు. భాక్యాతు శ్యామలాత్ర భాసనే స్థిత ఉద్యద్రవినిబాధతే శరచాపవరాభయాన్. మహిదాస మాతృక నిఘంటువులో శ్లోకంలో ఎలా చెబుతున్నారు? విశ్వమూర్తిర్ద్విరందేశో నిద్రానాభిగతస్తథా భ్రుకుటీ చ భరద్వాజో భకారశ్చ భయావహః. మధ్వాచార్య మాతృకా నిఘంటువులో శ్లోకంలో ఎలా చెబుతున్నారు? నాభిజశ్చ ద్విరండేశో భారవాహీ జయాబలః శుభదోథ భరద్వాజో భ్రుకుటీ భార్ణకస్మృతః. భ అనేటువంటి బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రం తాత్పర్యంగా ఎలా చెబుతున్నారు? భకారానికి, భ అనేటువంటి బీజాక్షరానికి భార్గవ బీజము అని పేరు. ఈ భార్గవ బీజానికి భకారానికి అధిదేవత భద్రకాళి. అక్షరం వర్ణము, అక్షరవర్ణము ఎరుపు, క్షోభణ గుణ సంయుక్తమై జగద్దృశ్యము కావించి భూత ప్రేతాది భయ నివారణము వనరింపగల శక్తి కలిగినటువంటి బీ బీజాక్షరము భకారము. భకార ధ్యానము సిద్ధశృంభర తంత్రాన్ని అనుసరించి తాత్పర్యంగా ఇలా చెబుతున్నారు. ఈ భకార అధిదేవత శ్యామల అని పేరు కలిగినది. ఈ శ్యామలాదేవికి ఒక ముఖము, ఎద్దు వృషభము వాహనము, ఉదయించుచున్న సూర్యుని వంటి ఎర్రని శరీర కాంతి కలిగి నాలుగు చేతులు కలిగి ఉంటుంది. ఈ శ్యామలాదేవికి కుడివైపున హస్తముల్లో క్రింది నుండి పైకి ఒకటి అభయముద్రను, రెండు బాణమును, అట్లే ఎడం వైపు ఉన్నటువంటి చేతుల్లో ఒకటి వరద ముద్రను, లేదా వరముద్రను, రెండు వింటిని ధరించి ఉంటుంది. సింధూర వర్ణము అమ్మవారి శరీర వర్ణము. మహీదాస మాతృకా నిఘంటువులో తాత్పర్యంలో ఇలా చెబుతున్నారు. విశ్వమూర్తి ద్విరందేశ నిద్ర నాభిగత భ్రుకుటి భరద్వాజ భయాపహ అను వారిని మహాప్రాణాక్షరమైన భకారము తెలుపుతుంది. మధ్వాచార్య మాతృకా నిఘంటువులో భ అనగా తాత్పర్యంగా ఇలా చెబుతున్నారు. భారవాహి జయా బల శుభద అను వానిని తెలుపుతుంది. ఏకాక్షర నిఘంటువులో భ అనగా శివుడు, తుమ్మెద, స్వభావము, శుక్రుడు, కిరణము, మేఘము, భూమి, అలంకారము, ప్రకారము అనే అర్థాల్ని భ అనే మహాప్రాణాక్షరం తెలుపుతుంది.